Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి egg gravy curry. Egg gravy కర్రీని ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ egg gravy కర్రీ అన్నం, చపాతీ, పూరి దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న నాలుగు గుడ్లను తీసుకున్నాను. ఇలా ఫోర్క్ స్పూన్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ని మనం ఫ్రై చేసుకుంటామండి, అందుకే ముందే ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకోవాలి. మీరు ఇక్కడ ఎగ్స్ని ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. నేనైతే ఫోర్ తీసుకున్నాను. తర్వాత ఆయిల్ బాగా వేడిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత ముందుగా ఘాటు పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిటికెడంతా ఉప్పు వేసుకోండి. ఎగ్స్ అనేది చప్పగా లేకుండా చాలా బాగుంటాయి. ఎగ్స్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో, ఏమాత్రం కూడా బాండి కత్తుక్కోకుండా చాలా బాగా వచ్చాయండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని లావుగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వాటిని లేయర్స్గా ఇలా తీసి పెట్టుకోండి. ఇలా తీసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నిటిని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. చూసారు కదా, టమాటాలని ఇలా పొడుగ్గా మీడియం సైజ్ ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి పచ్చివాసన పోయి టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని టమాటా ముక్కలు అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఉల్లిపాయలు అలాగే టమాటా ముక్కల్ని ఎంతో క్వాంటిటీలో తీసుకుంటామో అందులో హాఫ్ క్వాంటిటీ ఉల్లిపాయలు అలాగే టమాటా ముక్కల్ని వేరొక ప్లేట్లోకి ముందే తీసి పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పెట్టుకుంటే ఈ టమాటో అలాగే ఉల్లిపాయ ముక్కల్ని లాస్ట్లో వేసుకుంటాము. తర్వాత బాండీలో ఉన్న ఉల్లిపాయ టమాటో ముక్కలలో మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక రెండు యాలకులు, కొంచెం చెక్క, ఒక రెండు మూడు లవంగాలు, ఒక రెండు మూడు మిరియాలను కూడా వేసుకోండి. తర్వాత అర ఇంచు అల్లం ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. మనం వేసుకున్న వెల్లుల్లి అల్లం అనేది కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి వేసుకోండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇవి ఇక్కడ పూర్తిగా చల్లారిపోయాయండి. ఇలా చల్లగైన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. మిక్సీపై మూత పెట్టుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే బాణీని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఇలా పోపులో వేసుకుంటే ఫ్లేవర్ అనేది కర్రీకి చక్కగా పడుతుంది. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. కరివేపాకు ఇక్కడ క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై అయిన తర్వాతనే మసాలా పేస్ట్ని వేసుకోండి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని మీడియం సైజ్ ముక్కలాగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ ఈ గ్రేవీ అనేది కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ టీ స్పూన్ వరకు కారము, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకొని ఈ మసాలాని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతూ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ గ్రేవీ తిక్కుగా అయిపోయింది. సైడ్లకి ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా సపరేట్ అయ్యేటప్పుడు మనం ఇందులో కొన్ని వాటర్ని వేసుకోవాలి. గ్రేవీకి సరిపడనన్ని కొన్ని వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకొని హాఫ్ కప్ అంతా పెరుగుని తీసుకొని ఉండలు లేకుండా బాగా చిలకాలి. ఈ పెరుగుని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పెరుగు వేసుకొని బాగా కలిపిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని ఇప్పుడు సరి చూసుకోవాలి. దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటో ముక్కల్ని కొన్ని తీసి పక్కకు పెట్టాం కదా, ఇలా పక్కకు పెట్టిన టమాటో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఉడికించుకోవాలి.
ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో రుచికరమైన స్పైసీ అండ్ టేస్టీ పుల్ల పుల్లని కారం కారంగా ఉండే egg curry రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంది. సరికొత్త స్టైల్లో ఈ ఎగ్ కర్రీని ఇలా రెడీ చేసుకోండి, దీని రుచి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొత్తిమీర వేయలేదండి, మీరు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన టేస్టీ కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది అన్నం చపాతి పూరీలోకి అద్దరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఎగ్ కర్రీని రెడీ చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.